చారులత తనకెప్పుడూ వచ్చే కల మళ్లీ మొదలవుతుందేమో అన్న ఆశతో ఆమె నిద్రలో పెనుగులాడుతుంది. తీరైన కనుబొమ్మల కింద తుమ్మెదరెక్కల్లాంటి దట్టమైన కనురెప్పల మాటున అందమైన ఆల్చిప్పల్లాంటి కళ్ళు అలజడిగా కదులుతున్నాయి. ఉలిక్కిపడి లేస్తుంది చారులత. ఓ మాయాశక్తి, నేను చూడాల్సింది ఇంకా ఉంది. దయచేసి మళ్ళీ చూపించు. ఈరోజు కూడా అక్కడే ఆగిపోకు అని మళ్ళీ పడుకోవడానికి ప్రయత్నిస్తుంది. నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. కల మళ్లీ మొదలవుతుంది. నల్లని కాటుకలాంటి చీకటిలో, లాంతరు వెలుతురులో చిన్న దారిలో ఆమె నడుస్తోంది. ముందుండే ఆ చీకటి ముసుగులో ఏముందో ఆమెకి తెలియదు. వెనకనుంచి ఎవరో తరుముతున్నట్టు ఉంది. ఉన్నట్టుండి ఏదో తెలియని శక్తి మెరిసే కాంతి రూపంలో ఆమె చుట్టూ వలయంగా కమ్ముకుంటోంది. ఎంత వేగంగా పరిగెత్తినా ఆమె ఉన్నచోటి నుండి కదల్లేదు. ఊపిరందడం లేదు. ఆమె గుండె కొట్టుకునే శబ్దమే ఆ నిశ్శబ్దంలో గట్టిగా వినిపిస్తోంది. శరీరం వణుకుతోంది. ముందుకి నడవాలని ఎంత ప్రయత్నించినా పాదాలు కదలట్లేదు. లాంతరు వెలుగు ఒక్కసారిగా తగ్గిపోతుంది. ఆమె కల అక్కడే ఆగిపోతుంది. అంతే, చారులత ఒక్కసారిగా భయంతో నిద్రలోంచి లేచి కూర్చుంటుంది. ఆ విశాలమైన గదిలో పెద్ద హంసతూలికా తల్పంపై కూర్చున్న ఆమె ఒళ్లంతా చెమటలతో తడిసిపోతుంది. ఆమె ఆ కలను మళ్లీ ఆహ్వానించడానికి ప్రయత్నించి ప్రయత్నించి విఫలమవుతుంది. ఇంతవరకు ఆమెకి వచ్చిన కలల కంటే ఇది వేరేలా ఉంది. ప్రయత్నించినా మరోసారి ఎవరో తనని చూస్తున్నారు అన్న భావన పెరిగిపోతుంది. మంచం దిగిన చారులత తన తాళపత్ర గ్రంథాలయంలోకి పరుగున వెళుతుంది. ఎదురుగా గూడులో ఉన్న పుస్తకాలను అన్నీ అటూ ఇటూ చెల్లాచెదురుగా పడేసి దేనికోసమో వెతకడం మొదలుపెడుతుంది. ఇక్కడే పెట్టానే. ఏది? ఎక్కడ పోయింది? ఎవరు తీశారు? ఎక్కడ పెట్టాను? తన గదిలోకెళ్ళి అక్కడున్న పాత చెక్కపెట్టెలను తీసి అందులో ఉన్న బట్టలను బయటపడేస్తూ వెతుకుతుంది. తలదించుకొని తలపై నుంచి జారుతున్న చెమటను తన ఓణితో తుడుచుకుంటూ నిలబడుతుంది. ఎంత వెతికినా దొరకట్లేదు. ఎక్కడ దాచిపెట్టాను? ఎవరైనా దొంగిలించారా? కల అక్కడితో ఆగిపోవడానికి ఇదే కారణమా? ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. ఇంతలో ఆ శబ్దాలు విన్న చారులత చిన్నాన్న వీరతిలకం, పిన్ని సుగుణవతి అక్కడికి వస్తారు. చిందరవందరగా ఉన్న గదులను చూసి,
అయ్యో, ఇదేంటే చారూ, ఇల్లంతా చిందరవందరగా చేశావ్? ఇంత అర్ధరాత్రిపూట ఆ పరుగులేంటి?
అయ్యో పిన్నీ! అది కలలో. అది అది ఆత్మ, మణి.
ఆత్మ మనా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా?
అదో మరకతమణి చిన్నాన్నా. పచ్చగా ఉంటుంది. దాన్ని ఒక ఋషి నాకిచ్చాడు. ఇక్కడే ఈ తాళపత్ర గ్రంథాలయంలోనే దాచాను. ఏమైందో కనిపించట్లేదు.
అంటే ఈ విషయం ఇన్ని రోజులు మా దగ్గర దాచిపెట్టావా? అసలా ఋషి ఎవరు? ఎవరిది ఆత్మ? ఈ గోలేంటి?
ఆ ఋషి ఎవరికీ చెప్పొద్దని చెప్పారు. మొదట దాన్ని నేను నమ్మలేదు. ఎందుకంటే అది సగం కలలా, సగం నిజంలా అనిపించింది. కానీ ఏదో తెలియని శక్తి నాకు సాయం చేయడం మొదలుపెట్టింది.
ఏంటి? మణిలో ఉన్న ఆత్మ నీకు సాయం చేసిందా? ఆత్మ అంటేనే మామూలు వెళ్ళడం కాదు. ఈ విషయం ఇన్ని రోజులు దాచిపెట్టి ఇప్పుడు మాకు చెప్తున్నావా?
చిన్నాన్నా, మీకు అసలు విషయం చెప్పనందుకు క్షమించండి. ఆ మణి నా చేతిలో పడిన దగ్గర్నుంచి నా కలలో కొన్ని ప్రదేశాలు, గుప్త నిధులు కనిపించేవి. మెలకువ వచ్చాక ఆ ప్రదేశానికి వెళ్ళి చూస్తే నిజంగానే అక్కడ నిధులుండేవి. అలా ధనం, వ్యాపారం అన్నీ ఆకస్మికంగా వచ్చాయి. కానీ అంతా మారిపోయింది.
మరి మరిప్పుడు?
ఇప్పుడేమో నేను పెట్టిన మణి ఆ చోట లేదు. నాకొచ్చే కల పూర్తవ్వట్లేదు. అదే చోట ఆగిపోతుంది. ఆ మణిని ఎవరో ఎత్తుకెళ్లారని అనిపిస్తోంది. కానీ ఆ మణి గురించి ఎవరికీ తెలీదు. ఎందుకు ఆ మణి కనిపించట్లేదు? నాకర్థం కావట్లేదు.
అంటే నువ్వు మంత్రవిద్యలు నేర్చుకున్నావా? అందుకేనా ఎప్పుడు ఏదో ఒకటి గొణుగుతూ ఉంటావు?
నువ్వు చెప్పే విషయాలు వింటుంటే నాకు చాలా భయంగా ఉంది చారు. ఈ విషయం మాకు ముందే తెలిస్తే నీకు దొరికే నిధులు మేము తీసుకుంటామనా? మేము నీకు ఇంత పరాయి వాళ్ళమయ్యామా?
అయ్యో లేదు చిన్నాన్నా, అంత మాట అనకండి. అమ్మా నాన్న లేని నన్ను సొంత కూతురిలా పెంచి పెద్ద చేసిన మీరు నాకు పరాయి వాళ్ళెలా అవుతారు? అసలు జరిగిందేంటంటే, ఏడాది క్రితం ఒకరోజు నేను, రత్నమాల, బుజ్జిగాడు దాగుడుమూతలు ఆడుకుంటున్నాము. కానీ అని చారులత ఆ మణి గురించి వాళ్ళకి చెప్పడం మొదలుపెడుతుంది. ముగ్గురు పిల్లలు పూరిగుడిసెల ముందు ఆడుకుంటూ ఉంటారు.
అబ్బా చారు, ఊరికే ఈ దాగుడు మూతలు ఏమాడతాం? ఒకసారి అడవిలోకి వెళ్ళొద్దామా?
ఆ! అమ్మో! అడవిలోకా? వద్దు వద్దు. అక్కడ పులులు, సింహాలు ఉంటాయని మా బామ్మ చెప్పేది. మనల్ని అవి మింగేస్తాయంట. మళ్ళీ పాములు, తేళ్ళు కూడా ఉంటాయి. అవి మనల్ని కుట్టి చంపేస్తాయి.
వాళ్ల మాటలు విన్న చారు ఒక్క 2 నిమిషాలు ఆలోచించి, <laughs> సరే, ఒక పని చేద్దాం. రత్న అడిగినట్టుగా అడవిలోకి వెళ్దాం. నువ్వు భయపడకుండా ఉండడానికి మరీ లోపలికెళ్లకుండా అడవిని చూసి వచ్చేద్దాం అని ముగ్గురూ అడవిలోకి వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళాక, రత్న, చీకటి పడేలా ఉంది. ఇంక చాలు, ఇంటికెళ్ళిపోదాం పదండి. ఆమె మాటలకు ఎవరూ సమాధానమివ్వలేదు. ఎలాంటి జవాబు రాకపోవడంతో తిరిగి చూస్తే అక్కడ తన స్నేహితులు ఎవరూ కనిపించలేదు. అంతే, భయంతో చారు గుండె జల్లుమంటుంది. రత్నా! ఒరే బుజ్జిగా! ఎక్కడికెళ్ళిపోయార్రా? అని భయం భయంగా అరుస్తూ పిలుస్తుంది. కాని ఎవరూ రారు. కనిపించరు. చారులత పరుగెత్తుతుంది. రత్నా! బుజ్జిగా! అలా పిలుస్తూ పిలుస్తూ అడవిలో వణుకుతూ పరుగులు పెడుతుంది చారులత. ఒకచోట కాలికి బండతాకి ఒక చెట్టు కింద పడుతుంది. కీచురాళ్ల చప్పుళ్ళు, ఉండుండి గాలిలో మేఘాల గర్జన, మరోపక్క ఆకుల చప్పుళ్ళు. అప్పుడే చెట్ల వెనక నుంచి తన దగ్గరికి ఎవరో వస్తున్నట్టనిపించి అటువైపు భయంగా తల తిప్పుతుంది. కాని అక్కడ ఎవరూ లేరు. ఆమె పక్కన చీకటిలోంచి నీడలా ఒక వ్యక్తి గబుక్కున పుట్టుకొచ్చాడు. చారులత కెవ్వుమని అరుస్తుంది. గాల్లో తేలుతున్న పాదాలు, తెల్లని పొడవైన జుట్టు, ఒళ్లంతా విభూతిరేఖలు, మొలకు చుట్టుకున్న ఒక పీలికలాంటి గుడ్డముక్కతో ఉన్న అతని ముఖం కనిపించట్లేదు. ముఖం పూర్తిగా నీడలో ఉన్నా అతని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నట్టు కనిపిస్తున్నాయి. అతను ఒక సాధువు అని ఆమెకి అర్థమవుతుంది. ఎవరు మీరు? నన్నేం చేయకండి. నేను మీ స్థావరంలోకి దారి తప్పొచ్చాను. క్షమించండి. ఇప్పుడే నేను వెళ్ళిపోతాను.
బిడ్డా, భయపడకు. నువ్వు ఏడవకు.
నెమ్మదిగా లేచి నిలబడిన చారులత కంగారుతో వెనక్కి అడుగులు వేస్తుంది. ఎవరు మీరు? దయచేసి నా దగ్గరికి రాకండి
నువ్వు పూర్వజన్మలో ఏదో మంచి చేశావు కాబట్టే నేను నీకు కనిపించాను. నన్ను చూసిన వారికి మేలు చేయకుండా వెళ్ళడం ధర్మం కాదు. చూస్తుంటే నువ్వు పేదరికంతో బాధపడుతున్నట్టున్నావు.
అని అతను తన తలలోనుంచి వెండితీగలాంటి ఒక పొడవైన వెంట్రుకను ఊడబెరికి నేలకేసి కొడతాడు. వెంటనే ఆ నేల మెల్లిగా రెండుగా చీలుతుంది. ఆ చీలిన నేల నుండి మెరుస్తున్న ఒక మణి ఒక భయంకరమైన శబ్దం చేస్తూ పైకొచ్చి గాలిలో తేలుతుంటుంది. ఆ శబ్దం విని చారులత భయంతో వణుకుతుంది. ఒక్క క్షణం ఆ అడవంతా నిశ్శబ్దంగా మారిపోతుంది. ఆ మణి నెమ్మదిగా ఆమె చేతిలో పడుతుంది.
ఈ మణికి నీ కోరికలు తీర్చే శక్తి ఉంది. నీ మనసులో కోరుకునే నీ కోరికలు నెరవేరుతాయి. వెళ్ళు, సంతోషంగా జీవించు. నీ అందమైన జీవితానికి ఇదే మొదలు.
అని ఆ ఋషి ఒక్కసారి నీడగా మారి ఆ చెట్టు వెనకాలకు వెళ్ళి మాయమవుతాడు. చారులత చేతిలో మణి పచ్చని కాంతితో మెరిసిపోతుంది. ఆమె మెల్లిగా భయం భయంగా దానిమీద వేలితో రాస్తుంది. ఏదో తెలియని శక్తి తనని ఆవరించినట్టు అనిపిస్తుంది. అంతే, ఒక్క క్షణంలో తనుండే పూరిగుడిసె ముందు ప్రత్యక్షమైన చారులత ఆ మణిని తన ఓణీ వెనక దాచుకుని లోపలికి వెళ్తుంది. ఆమె రావడం వీరతిలకం చూస్తాడు.
ఏంటి చారు, సాయంత్రం అనగా వెళ్ళిన నువ్వు ఇంత రాత్రివేళ ఇంటికొస్తావా? నీకోసం ఎంతసేపు వెతికానో తెలుసా?
ఆ, నువ్వు గొంతు చించుకోవడం తప్ప ఆ పిల్ల నిన్నేమైనా పట్టించుకుంటుందా? ఎప్పుడు ఊరి మీద పడి పెత్తనాలు చేస్తుంది.
పో పిన్నీ, నువ్వెప్పుడూ ఇలాగే అంటావ్ అని చారులత లోపలికెళ్ళి తన చేతిలో ఉన్న ఆ మణిని పాతబడిన ఒక చిన్న సంచీలో పెట్టి తన బట్టల్లో దాచేస్తుంది. రాత్రి నిశ్శబ్దంగా ఉంది. ఆ మణి ఆమె పడుకునే చాప పక్కన ఉన్న గూట్లో ఒక చిన్న కాంతికిరణంలా వెలిగిపోతుంది. చారులత నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. గాఢంగా దుమ్ముతో పొగలు కమ్ముతున్న ఒక మైదానంలో చారులత నిలబడి ఉంది. ఎక్కడికెళ్లాలో దారి కనిపించట్లేదు. ఆ మైదానం మధ్యలో వందల సంవత్సరాల నాటి పెద్ద మర్రిచెట్టు ఉంది. ఆ చెట్టు మొదట్లో కనీ కనిపించని ఒక మెరుపు ఆగి ఆగి వెలుగుతుంది. ఇంతలో చారులత కుడిచెవిలో ఏదో అజ్ఞాత స్వరం గుసగుసగా వినిపిస్తుంది.
ఆ చెట్టు నీ గతం తాలూకా బంధాన్ని దాచుకుంది. దాని వ్రేళ్ల కింద మరుగున పడి ఉన్న ఒక సత్యం నీకోసం ఎదురుచూస్తోంది.
అని వినిపించే ఆ గొంతు చాలా స్పష్టంగా ఉంది. కాని ఇంతవరకు ఆ గొంతు వినలేదు. చారులతకు అది ఎవరిదో తెలియదు. చారులత ఒక్కసారిగా మేల్కొంటుంది. కాని భయంతో కాదు. నిద్రలేచిన ఆమె తల తిప్పి చూడగా పక్కనే తన బట్టల్లో దాచుకున్న మణి నుండి ఒక కాంతికిరణం కనిపిస్తుంది. తన చుట్టూ ఉన్న ప్రపంచం నిశ్శబ్దంగా ఉంది. చారులతకి ఆ కల నిజంగా జరిగినట్టు అనిపిస్తుంది. చారులత మెల్లగా లేచి నిలబడి ఆ మణి ఉన్న చిన్న సంచీని భుజాన వేసుకుని ఏదో ఒక గట్టి నిర్ణయం తీసుకున్న ఆమె అడుగులు ఒక దిశగా కదులుతాయి. రాత్రిపూట ఆ వెన్నెల్లో ఆకాశాన్నంటే పొడవాటి చెట్ల నీడల మధ్య ఆమె నడుస్తోంది. చల్లని గాలి సున్నితంగా ఆమెను తాకుతోంది. ఒక్క మాట కూడా లేదు ఆమె నోట. కాని కళ్లల్లో తన లక్ష్యం ఏంటో స్పష్టంగా ఉంది. కొంచెం దూరం వెళ్ళాక ఆమెకు కలలో కనిపించిన ఆ పెద్ద మైదానం కనిపిస్తుంది. ఆ మైదానం ఆమెకి బాగా తెలుసు. నిజమే, నా కలలో కనిపించిన మైదానం. అవును, చెట్టు కూడా అదే. కలలో చూసిందే.
చుట్టూ పొగలు లేవు. కాని చీకటిగా ఉంది అని గబగబా వెళ్ళి ఆ చెట్టు మొదట్లో వేర్ల దగ్గర గడ్డిని తొలగించగా నేల తడిగా ఉంటుంది. ఆ తడిసిన మట్టిని చేత్తో తీయడం మొదలుపెడుతుంది. అప్పుడే ఏదో లోహపు పైకప్పుని తాకినట్టు అనిపిస్తుంది. ఆమెకి ఆసక్తి పెరిగి మరికొంచెం మట్టిని తొలగించి చూస్తే తాళం వేసిన ఒక చిన్న ఇనుప పెట్టె కనిపిస్తుంది. ఇది కల కాదు, నిజం. అంటే నాకొచ్చిన కలలు నిజమవుతాయన్నమాట. ఆ ఋషి చెప్పిన మాటలు నిజమే. అది పైభాగంలో నల్లగా ధూళితో కప్పబడి పాత పెట్టెలాగా కనిపిస్తుంది. చారులత తడిమట్టిని చెరిపేసి పక్కకు లాగగా అది నిజంగా ఒక చిన్న పాతకాలపు పెట్టె. ఆమె వేళ్లు వణుకుతున్నా ధైర్యంతో ఆ పెట్టె మూతను తీయగానే అంతవరకు వెలుగుతున్న ఆ మణి వెలుగు మెల్లిగా క్షీణిస్తుంది. ఇక ఆ పెట్టెలో బంగారపు నాణేలు, పసిడి గొలుసులు, ఒక పతకం ఆకారంలో ఏదో రాజముద్ర, ఆ పెట్టె మధ్యలో రత్నాలు, వజ్రాలు మెరుస్తూ కనిపిస్తాయి. ఇక మా పేదరికం పోయినట్టే. ఇక నుంచి మాకు రాబోయే రోజులన్నీ మంచి రోజులే అని అనుకుంటూ సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళి తన వెంట తెచ్చిన ఆ పెట్టెని పాత సామాన్ల దగ్గర ఉన్న ఒక పెద్ద మట్టి కుండలో భద్రంగా దాచేస్తుంది. మరునాడు రోజూలానే లేచి చారులత తన చిన్నాన్న వీరతిలకం దగ్గరికి వెళుతుంది. చిన్నాన్నా, మనం పూల వ్యాపారం చేద్దాం. మన రాములవారి గుడి దగ్గర పూల కొట్టు పెడితే బావుంటుంది కదా!
బాగానే ఉంటుంది కానీ మనకు పెట్టుబడి ఎవరిస్తారు చారు?
అంటే చిన్నాన్నా, అది నేను రత్న వాళ్ళ నాన్నగారిని అడిగాను. ఈ వ్యాపారం మొదలుపెట్టడానికి కొంత సాయం చేస్తానని అన్నారు. తర్వాత మన పూల వ్యాపారం ఎదగటాన్ని బట్టి ఈ అప్పు తీర్చగానే మళ్ళీ కొంత ఇస్తానని అన్నారు.
<laughs> అవునా? అతని పరిస్థితే అంతంత మాత్రం. అతనెందుకు మనకు అప్పిస్తాడు?
అదంతా నాకు తెలియదు చిన్నన్నా. ఇస్తానన్నారు. ఆయనకి ఎలా ఇస్తే మనకేంటి? ఈ విషయం రహస్యంగా ఉంచాలి. రత్న వాళ్ళ నాన్నగారు వడ్డీ వ్యాపారి కాదు. మనల్ని మొదట్నుంచి చూస్తున్నాడు కాబట్టి మనకు మాత్రమే అప్పుగా ఇస్తున్నారు. దీని గురించి బయటవాళ్లకు చెప్పడం కాని, ఆయన్ని అడగడంగాని చేయకండి. బయటవాళ్లకు తెలిస్తే వాళ్ళు కూడా ఆయన్ని డబ్బు అప్పుగా అడిగితే ఆయనివ్వలేరు.
సరేనమ్మా, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఎవరైనా అడిగితే నేను కట్టెలు అమ్ముతున్న డబ్బుతో నీకు పూల వ్యాపారం పెట్టించానని చెప్తాను.
అలా పూల వ్యాపారం మొదలుపెట్టిన చారులత కొద్ది కొద్దిగా వ్యాపారాన్ని అభివృద్ధి చేసి కొంతకాలానికి ఆ ఊరికవసరమైన పాలు, పెరుగు, రోజువారీ సరుకులు, కూరగాయలు, ఒక మనిషి ఆ కొట్టుకు వస్తే తనకు అవసరమైన అన్ని సరుకులు ఒకే దగ్గర కొనుక్కునేలా పెద్ద కొట్టును పెడుతుంది. అలా చారులతకు కలలు రావడం, వెళ్లి నిధులను తెచ్చుకోవడం, తన వ్యాపారాన్ని పెంచుకోవడంతో ఆమె పరిస్థితులు తారుమారై ఇప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే మొట్టమొదటి అత్యంత ధనవంతురాలిలా ఎదుగుతుంది.
చిన్నప్పటి నుండి పేదరికం అనుభవించిన ఆమెకు ఆ బాధేంటో తెలుసు కాబట్టి అందరికీ దానధర్మాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటుంది. ఒకరోజు వీరతిలకం, సుగుణవతి ఇద్దరూ చారులత దగ్గరికి వచ్చి,
చారు, ఇంకా 2 రోజుల్లో ఆ దేవుడు మా జీవితాల్లోకి చిరుదివ్వెలా నిన్ను పంపించిన రోజు వస్తుంది. ఆ రోజు మన ఊరి వాళ్ళందరినీ భోజనాలకు పిలుద్దాం.
మీ ఇష్టం చిన్నాన్నా.
దాదాపు 1000 మందండి. ఇంతమందికి సంతర్పణ అంటే మాటలా? ఎలా?
పర్వాలేదు పిన్నీ, చిన్నాన్నా, మీ ఇష్టం. పాపం ఏమీ లేనివాళ్ళు ఒక రోజన్నా పరమాన్నం తింటారు. మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
సరే మరి, ఈ విషయాన్ని మన చుట్టుప్రక్కల గ్రామాల్లో దండోరా వేయిస్తాను.
ఇదిలా ఉండగా కుంతల దేశపు రాజగురువు సచ్చిదానందస్వామి నదీ ఒడ్డున సంధ్యావందనం ఆచరించి ఆశ్రమం ముందు నిలబడతాడు. ఆయన ఆశ్రమం ముందు నుండి జనాలు ఒక జాతరలా వెళుతూ ఉంటే ఆయన ఆశ్చర్యపోతారు.
ఏంటి జనాలు ఒక ఊరేగింపులా వెళ్తున్నారు? ఎక్కడికి?
అని తన పక్కనే ఉన్న సేవకుణ్ణి అడిగాడు.
గురువర్యా, చారులత అని దగ్గర్లోనే ఉన్న గ్రామంలో ఉంటుంది. ఒకప్పుడు కటిక పేదరికంలో ఉన్న ఆ కుటుంబం ఉన్నట్టుండి వ్యాపారం అచ్చొచ్చి కోట్లకెదిగారిప్పుడు. 18 ఏళ్ల క్రితం ఆ భార్యాభర్తలకు ఈ రోజున చారులత దొరికింది. అందుకే దాని సందర్భంగా ఊరి వాళ్ళందరికీ సంతర్పణ పెట్టారు.
ఆ మాటలు విన్న రాజగురువు సచ్చిదానంద ఒక్కసారిగా కళ్ళు మూసుకొని తెరిచారు. అతని మనసులో ఒక్కసారిగా అంతర్మథనం మొదలవుతుంది.
రథాన్ని సిద్ధం చేయండి. రాజప్రసాదానికి వెళ్ళాలి.
ఇక్కడ చారులత భోజనం చేసి వెళ్ళిపోతున్న వాళ్లకు వాయనాలు ఇస్తూ బట్టలు పంచిపెడుతూ ఉంటుంది.
చాలా సంతోషం తల్లీ. చల్లగా ఉండు.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
వరుసలో నిల్చున్న వాళ్ళకి బట్టలు ఇస్తూ పక్కకు తిరిగి మళ్ళీ బట్టలు ఇస్తూ తిరుగుతుంది. బట్టలు పంచిపెడుతున్న చారులత ముందు ఒక చేయి కనపడుతుంది. ఆ చేతిలో ఒక పాత్ర ఉంటుంది.